నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో ఘనంగా మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన వైఎస్ఆర్సీపీ శ్రేణులు. ఈ కార్యక్రమంలో జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు, రాష్ట్ర కార్యదర్శి ఇంటూరి రాజగోపాల్ చిన్న, పట్టణ పార్టీ అధ్యక్షులు పఠాన్ ఫిరోజ్ ఖాన్, మండల పార్టీ అధ్యక్షులు బూడిద నరసింహారావు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు అనే పేరు తెల్లవారిని గడగడలాడించింది. అల్లూరి పేరు చెబితే మన్యం పులకిస్తుంది. ఉప్పొంగే ఆవేశానికి ప్రతీక అల్లూరి. అల్లూరి సీతారామరాజు అంటే వ్యక్తి కాదు, సమూహ శక్తి, సంగ్రామ భేరి. ఉత్తర భారతానికి ధీటుగా తెలుగు రాష్ట్రాల్లో ఉద్యమ జ్వాల రగిలించిన యోధుడు. అలాంటి మహనీయుని స్మరించుకుంటే గర్వం ఉప్పొంగుతుంది. ఈ కార్యక్రమంలో జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ వివిధ అనుబంధ విభాగ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అల్లూరి సీతారామరాజు గారు జోహార్, అల్లూరి సీతారామరాజు గారు అమర్ రహే, అల్లూరి సీతారామరాజు అమర్ రహే, అల్లూరి సీతారామరాజు. ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి యొక్క జయంతి వేడుకల్ని మనం స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరుపుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు గారి చరిత్ర చూస్తే మనం ఆయన మరి ఒక నిమ్న జాతి కుటుంబంలో పుట్టి ఆయన అంటే పేదరికాన్ని అనుభవిస్తూ స్వతంత్రోద్యమ పోరాటంలో పాల్గొని బ్రిటిష్ వాళ్ళు చేస్తున్న ఆగడాలని ఆయన ఎదుర్కొని ప్రజల్ని చైతన్యపరచడంలో ఆయన కృతకృత్యులయ్యాడు. ఆయన మరి ఆ రోజున ఎక్కడైతే బ్రిటిష్ వాళ్ళు తెల్లవాళ్లు మరి రంగు విభేదాలతోని నల్లవాళ్లు మీరు అని చెప్పి మరి చిన్నచూపు చూస్తూ అణగదొక్కే ప్రయత్నం చేస్తూ ఈ ప్రాంతంలో ఉన్న సంపద అంతా కూడా మరి బ్రిటిష్ వాళ్ళు దోచుకెడతా ఉంటే ఆయన మరి అడవిలో తిరుగుతూ ప్రజల్ని చైతన్యపరిచి ప్రజల్ని కార్యోన్ముఖులను చేసి మరి విప్లవవాదం వైపు ప్రజల్ని నడిపించి ప్రజలందరినీ కూడా మరి బ్రిటిష్ వాళ్ళ మీద స్వతంత్ర పోరాటంలో పాల్గొనే విధంగా మరి ఆయన కృషి చేసి ఆయన చివరికి అసూలు బాసాడు. అట్లాంటి అల్లూరి సీతారామరాజు గారి విగ్రహాన్ని కూడా ఈ మధ్య చూసాం మనం. భీమవరంలో సుమారుగా వంద అడుగుల ఎత్తు ఉన్న విగ్రహాన్ని కూడా అల్లూరి సీతారామరాజు గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ధైర్యానికి, ఆయన మరి ఆత్మవిశ్వాసానికి మారుపేరు. అట్లాంటి అల్లూరి సీతారామరాజు గారిని మనందరం కూడా వారి జయంతి సందర్భంగా స్ఫూర్తిగా తీసుకొని వారి ధైర్య సాహసాలు మనం కూడా పుణికిపుచ్చుకొని వారు ఏదైతే ఆశయాల కోసం పనిచేశారో జాతి సమైక్యత కోసం, అట్లాంటి జాతి సమైక్యత కోసం మనం అందరం కూడా పనిచేయాలని ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి అల్లూరి సీతారామరాజు గారికి మనందరం కూడా ఘనమైన నివాళులు అర్పిస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడం మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమం అనంతరం మనం ఇక్కడ నుంచి మళ్ళీ మనం బళ్ళు వేసుకుని వెళ్దాం ఈసారి రంగా గారి విగ్రహం దగ్గరికి. అక్కడ.